నా పేరు కాట్రావత్ లక్ష్మీనాయక్. గిరిజన సంక్షేమ గురుకులం అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులు మరియు అధ్యాపకుల యొక్క సంఘానికి నేను రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మరి మేము గత రెండు రోజుల నుంచి, శనివారం నుంచి కూడా ఉమ్మడి పదమూడు జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా గాంధీ మార్గంలో శాంతియుత నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. మరి ఈ శాంతియుత నిరసనకు గల కారణాలు, మరి మేము ఉపాధ్యాయులను, అధ్యాపకులను అవుట్ సోర్సింగ్ విధానంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా లేవు. అన్ని ప్రభుత్వ స- విద్యా సంస్థలు కానివ్వండి, గురుకులాల్లో కానివ్వండి, రెగ్యులర్ లేదా కాంట్రాక్ట్ వ్యవస్థలోనే ఉన్నారు. అందుకు భిన్నంగా మేము మారుమూల గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులను, అధ్యాపకులను ఈ అవుట్ సోర్సింగ్ విధానంలో నాన్ టీచింగ్ కేటగిరీలో పెట్టడం వల్ల మాకు జీతాలు రెండు వేల పదహారు పదిహేడు తర్వాత నుంచి పెంచలేదు. మరి అలాగనే మాకు రెండు వేల పది పిఆర్సీ ప్రకారం అతి తక్కువ జీతాలు ఇస్తున్నారు. పీఈటీలకు తొమ్మిది వేల ఐదు వందలు, అలాగనే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వాళ్ళకు తొమ్మిది వేల ఐదు వందలు, టీజీటీ టీచర్లకు పద్నాలుగు వేల ఐదు వందలు. ఈ విధంగా అతి తక్కువ వేతనాలు ఇవ్వటం వల్ల కుటుంబ పోషణ చాలా దుర్భరంగా ఉంది. మరి ఇప్పటికైనా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు మరి మా సమస్యలను పరిగణలోకి తీసుకొని తక్షణమే మా సమస్యలను పరిష్కరించి, మమ్మల్ని శాంక్షన్ పోస్టులో చేస్తున్నటువంటి మా పోస్టులు అన్ని కూడా మరి కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ గా మార్పు చేసి రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతభత్యాలు పెంచాలని చెప్పేసి మేము ఈ యొక్క శాంతియుత నిరసన తెలియజేస్తున్నాము. మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మా సమస్యలను గతంలో జూన్ నెలలో మేము సీఎం ఇంటికి ఇంటి ముందు చేసినటువంటి శాంతియుత నిరసనలో హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీలను ఇచ్చి మూడు నెలలు దాటిపోయినా సరే మరి గౌరవ గిరిజన మంత్రి గారు మరి వాటి మీద దృష్టి పెట్టలేదు. ఇప్పటికైనా దృష్టి సారించి మేము రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి శాంతియుత నిరసనలు మరి పరిశీలన చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.